Welcome to our channel. ఈ రాశుల వారికి అవకాశం కల్పిస్తున్న కుజుడు తలరాతను మార్చుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం అంగారకుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆవేశానికి, ఉత్సాహానికి, ధైర్యానికి ఇది ప్రతీక. అంగారకుడు సంచారం చేసినప్పుడల్లా అన్ని రాశులకి వ్యక్తిత్వ జీవితంలో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని శుభ ఫలితాలు కలిగిస్తే మరికొన్ని అశుభ ఫలితాలు కలుగుతాయి. తాజాగా కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ ప్రభావం అన్ని రాశులపై ఉన్నప్పటికీ కన్యా, మీన, కర్కాటక రాశులపై ప్రత్యేక ప్రభావం ఉంటుంది. దీనివల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారు తండ్రి నుంచి మద్దతు లభించడంతో అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉండే సంబంధాలు బలపడతాయి. ఆర్థికంగా పరిస్థితులు కుదుటపడటమే కాకుండా మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి పెద్దల నుంచి అంగీకారం లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడుతుంది. కన్యారాశి వారు కెరీర్ పరంగా వేతనం పెరుగుదలతో పాటు జీవితం కూడా హోదా పెరుగుతుంది. దీనివల్ల సమాజం నుంచి గౌరవాన్ని పెంచుకుంటారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి సమయం కలిసి వస్తుంది. అనుకోనటువంటి విధంగా లాభాలు కలుగుతాయి. జీవితంలో అభివృద్ధి సాధించి కొత్త ఆదాయ వనరులు పెంపొందించుకుంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసేటటువంటి పనుల్లో సులువుగా విజయం సాధించి ఆర్థికంగా కూడా స్థిరత్వాన్ని పొందబోతూ ఉన్నారు. కర్కాటక రాశివారు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జీవితంలో సంతోషం రెట్టింపు అవుతుంది. ఇతరులతో సంబంధాలు బలపడతాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నవారు వారి కార్యాలయంలో కొత్త బాధ్యతలు చేపడతారు. ఎంత కృషి చేస్తే అంత ఫలితం లభిస్తుంది. సామాజికంగా జీవితం బాగుపడటంతో సంఘంలో అందరి మధ్య గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కర్కాటక రాశివారు, కన్యా రాశివారు, మీనరాశివారు ఈ మూడు రాశుల వారికి కూడా అవకాశం రాబోతుంది. తలరాతను మార్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.